రాజన్న siricilla జిల్లా బోయిన్పల్లి మండలం శాలివాహన సంఘం ఎన్నికలు ప్రశాంతంగా కొనసాగాయి. ఈ ఎన్నికల్లో సంఘ సభ్యులు నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మండల శాలివాహన సంఘం నూతన అధ్యక్షునిగా నెల్లుట్ల జనార్దన్, గౌరవ అధ్యక్షులుగా ఇల్లందు అంజయ్య, ఉపాధ్యక్షులుగా కోరపు మహేందర్, ఎలగందుల రవి, ప్రధాన కార్యదర్శిగా నాంపల్లి మల్లేశం, బెక్కంటి పరశురాములు, కోశాధికారిగా రాచల రాజేశంలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా జనార్దన్ మాట్లాడుతూ తనపై నమ్మకంతో సంఘ సభ్యులు ఎన్నుకున్నందుకు కృతజ్ఞతలు తెలిపారు. మండల శాలివాహన సమస్యల పరిష్కారం కోసం ఎల్లవేళలా కృషి చేస్తానని స్పష్టం చేశారు.
కుమ్మరి సంఘం తరపున తడగొండ, కొదురుపాక, కోరెము, విలాసాగరు అందరు కలిసి నరసింగపురం అన్ని విలేజ్లు కలిసి మన మండలం బోయినపల్లి మండలం తరపున ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకోబడింది.
నరసింగపురం అన్ని విలేజ్. మండల విలేజ్.
నెల్లుట్ల జనార్దన్, క్యాషియర్గా రాయేశం.
ఇవాళ బోయిన్పల్లి మండలం శాలివాహన సంఘం అన్ని విలేజ్లు తరపున నెల్లుట్ల జనార్దన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రెసిడెంట్ ఇంకా విలేజ్ విలేజ్కి మెంబర్లుగా ఎన్నుకోవడం జరిగింది.